హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇక్కడ టైం వచ్చేసి మార్నింగ్ 4 అవుతుంది. ఈరోజు వచ్చేసి ఫ్రైడే అండి. అంతేకాకుండా మాకు గుళ్ళో ఒక అభిషేకం కూడా ఉందన్నమాట. సో అందుకని ఇంకా ఎర్లీ మార్నింగ్ 4కే లేచాను. అంతకు ముందు రోజే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేశాను. ఇంకెటు ఫ్రైడే కాబట్టి ఇంటి ముందర కొద్దిగా ప్యాడ్ అదంతా వేసి అలికి చిన్న ముగ్గది పెట్టామన్నమాట. అంటే ఈ ప్యాడ్లోకి మనం ఆ పౌడర్ ఒకటి వస్తుందండి, ఆ పౌడర్ కానీ వేసామనుకోండి ఇలా కలర్ అంటే ఇంత కలర్గా ఉంటుందన్నమాట, కలర్ఫుల్గా. మనం ఇంటి ముందర చాక్పీస్తో కానీ కలర్ చాక్పీసులతో కానీ దేంతో కానీ ముగ్గు వేస్తే వచ్చే కల కంటే కూడా ఇలా కొద్దిగా ప్యాడ్ వేసరికి చిన్న ముగ్గు పెట్టి ఆ ముగ్గులో కొద్దిగా పసుపు కుంకుమ పెడితే కూడా అంత కల అన్నమాట. నాకు అసలు ఇలా ప్యాడ్ వేసరికి ముగ్గు పెట్టడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇక్కడ మనకి వీలుంది కాబట్టి వారానికి 2 సార్లు అలా కొద్దిగా ప్యాడ్ వేసరికి చిన్న చిన్న ముగ్గులు అవి పెడుతుంటాము. ఇంకా నిన్ననే అన్ని పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి మార్నింగ్ నిద్ర లేచి ఫస్ట్ ఇల్లంతా నీట్గా ఒకసారి చెత్తలు దోహేసి తర్వాత స్నానం చేసి ఇంట్లో అయితే ఫస్ట్ పూజ చేసేస్తున్నాను. అంటే మామూలుగా డైలీ 4కి అయితే ఏం లేయాల్సిన అవసరం ఉండదండి. ఫ్రైడేస్ అలా కలశం పెడతాం కాబట్టి కొంచెం ఒక 4 అలా లేయాలి, లేదంటే ఒక 5:30 అలా లేస్తే కూడా మా బాబు కాలేజ్కి వెళ్ళటానికి అన్ని పనులు అయిపోతాయన్నమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంక ఇక్కడ కలశం పెడదాము. అలానే నేను చెప్పాను కదండి గుడికి వెళ్ళాలి అభిషేకానికి ఇచ్చున్నామనేసి. ఇంకా అక్కడ గుడికి కూడా అతను అంటే పూజారి వాళ్ళు వచ్చి మార్నింగ్ 4:30కి చెప్పారు టైమింగ్. అంత టైంకి అయితే మేము రాలేము స్వామి, 6:30 పైన 7కి అలా వస్తామని చెప్పాను. సో ఇంక అందుకని 7 లోపల ఇక్కడ పనులన్నీ కంప్లీట్ చేద్దామనేసి ఫస్ట్ స్నానం చేసి ఇంట్లో కలశం పెడుతున్నాను. నేను ఇక్కడ పూజ చేసే టైంకి టైం వచ్చి ఒక 5, 5:30 అలా అవుతుంది. అంటే కలశం మేమైతే ఎలా పెడతామంటే మామూలుగా కలశం చెంబు ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసి పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, జవాది పౌడరు, అక్షింతలు, ఒక పువ్వు, తర్వాత బంగారం కానీ వెండి కానీ లేదంటే 1 రూపీ కాయిన్ ఏదైనా అవ్వచ్చు, అవన్నీ వేసి తమలపాకులు పెడతాం. మామూలు కొద్దిమంది మామిడాకులు కూడా పెడతారండి, మేమైతే తమలపాకులు పెడతాం. 3 తమలపాకులు పెట్టి తర్వాత ఇది వైట్ది దారం ఉంటుంది కదా, పచ్చి దారం అంటాం కదా, దాన్ని ఒక 5 పోగులుగా తీసుకొని ఒక పువ్వు కట్టి ఇలా కలశంకి కట్టేసి టెంకాయ పెట్టేసి కలశం పూజించుకుంటాం అన్నమాట. అంటే ఎవ్రీ ఫ్రైడే పెట్టి మళ్ళీ నెక్స్ట్ థర్స్డేకి తీసేసి మళ్ళీ ఆ రోజంతా అన్నీ క్లీన్ చేసుకొని తర్వాత మళ్ళీ ఫ్రైడే పెట్టుకుంటానన్నమాట. ఇక్కడ మాకు దేవుడి రూమ్ సపరేట్ ఉంది కాబట్టి నాకు ఇలా కలశం పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఇక్కడ మనకి ఎటు దేవుడి రూమ్ సపరేట్గా ఉంది కాబట్టి ఇక్కడ కలశం అది పెట్టుకుంటాను. మామూలుగా అయితే మేము ప్రతి పండక్కి కలశం పెట్టే అలవాటు ఉందండి మాకు. అంటే ఇలా ప్రతిరోజు అంటే వారానికి ఒకసారి మార్చకపోతే కూడా వరలక్ష్మి వ్రతం కావచ్చు, ఉగాదికి, వినాయక చవితికి, మళ్ళీ శనివారాలు శ్రావణ శనివారాలు పండగ చేస్తాం కదా, ఆ పండగకి అన్నింటికి మేము కలశం పెడతామన్నమాట. సో ఇంక ఇక్కడ మామూలుగా అయితే ఇప్పుడు ప్రతి వారం అయితే పెట్టుకుంటున్నాను, ఎలాగో సపరేట్ రూమ్ ఉంది కాబట్టి. ఇలా ఫస్ట్ అంతా కలశంని అలంకరించేసి అంతే ఇక్కడ ఒక్కొక్కటిగా పూజ చేస్తున్నాను. అంటే ఈ దేవుడి సామాన్లంతా కూడా నేను థర్స్డేనే కడిగి పెట్టేస్తాను. ఇంక మార్నింగ్ లేచి జస్ట్ ఊరికి ఇల్లంతా ఒకసారి క్లీన్గానే ఉంటుంది, చెత్తలు దోహేసి తర్వాత ఇంకా స్నానం అది చేసిన తర్వాత ఇక్కడ పూజ చేసేయడమే అన్నమాట. కలసం పెట్టిన తర్వాత ఫస్ట్ మట్టి దీపం వెలిగించేసి ఇంకా నా దగ్గర ఉన్న పువ్వులు, ఆ రోజు పువ్వులు అయితే కొద్దిగా తక్కువే ఉన్నాయి ఎందుకో మరి, ఆ పువ్వులన్నీ ఇంకా ఇక్కడ దేవుడు ఫొటోస్కి, విగ్రహాలకి, కలశంకి అన్నిటికీ పెట్టి కామాక్షమ్మ దీపము, మట్టి దీపం వెలిగించిన తర్వాత ఇక్కడ ఉప్పు దీపం, అదే ఐశ్వర్య దీపం అంటారు కదండి, అది కూడా వెలిగించాను. యాక్చువల్గా ఇది వచ్చేసి నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా హైదరాబాద్ వెళ్ళామని, హైదరాబాద్కి వెళ్ళక ముందర వీడియో అన్నమాట షూట్ చేసినాను. ఇంకా అలానే ఇప్పుడు షేర్ చేస్తున్నాను, కొద్దిగా లేట్ అయితే అయింది కానీ అయినా కూడా షేర్ చేద్దామని ఇంక ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా పూజ అంతా అయిన తర్వాత చూడండి, అన్ని దీపాలు, అంటే మార్నింగ్ ఇంట్లో దీపాలు వెలుగుతుంటే ఆ కలే వేరు. నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఆ మార్నింగ్ ఒక 6:30 లోపల అంటే సూర్యోదయం ముందరే పూజ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. బట్ అన్ని రోజులు అవ్వదు కానీ ఇలా ఫ్రైడేస్ కానీ ఏదన్నా మనకు పండగలు అలా ఉంటాయి కదా, అలాంటప్పుడు మాత్రం వీలైనంత వరకు సూర్యోదయం లోపలే పూజ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా శుక్రవారం కాబట్టి ఇలా ఒక ఉప్పు దీపం కూడా పెట్టాను అనమాట. సో దేవుడి గదిలో పూజ అంతా అయిపోయిన తర్వాత హాల్లో నేను టీవీ కింద ఒక చిన్న టేబుల్ లాంటిది వేసి ఇలా కృష్ణుని విగ్రహం పెట్టుంటానండి. అక్కడ కూడా ఇక్కడ చిన్న దీపం ఒకటి పెడుతుంటాను. ఇది వచ్చేసి చాలా పెద్దదైతే కదా, కానీ చిన్న దీపము, బట్ ఇలా ఉంటుందన్నమాట మనం పెట్టిన తర్వాత. సో ఈ దీపం మార్నింగ్ ఈవినింగ్ వెలిగిస్తుంటాను. అలా పూజ గదిలో పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ కృష్ణుని దగ్గర కూడా దీపం అది వెలిగించేసి తులసి కోట దగ్గర కూడా పూజ చేసి తర్వాత కొద్ది కాఫీ తాగేసి గుడికి వెళ్దాం అనుకున్నాను. అంతలోపలే పాలన్నీ పొంగిపోయాయి అనమాట. పోనీలే ఫ్రైడే కదా పొంగితే మంచిది అనుకొని ఇంకా కొద్ది కాఫీ తాగేసి ఆ గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. అంటే ఆ రోజు అభిషేకం ఏమంటే మనకి ధనుర్మాసం వెళ్ళింది కదండి మొన్ననే. ఆ ధనుర్మాసంలో పూజలు చాలా అంటే చాలా బాగా చేస్తారు. అందుకని నేను మామూలుగా రామాలయంకి వెళ్ళుంటే అక్కడ పూజారి ఒకరోజు మీరు కూడా పూజ చేయించుకోండి అక్క, బాగుంటుంది, నెలలో పూజ చేస్తే మంచిది అన్నారు. సరే అనేసి నేను ఇంకా ఫ్రైడే చేయమని చెప్పాను. అంటే వాళ్ళు చెప్పిన డేట్స్లో మనకి ఏది కన్వీనియంట్ ఉంటుంది ఆ డేట్ చెప్పాను అన్నమాట. సో ఇంకా స్వామి ఫ్రైడే కాబట్టి మార్నింగ్ వచ్చేయమన్నారు 4:30కి. అంటే మేము రామాలయంకి వెళ్తున్నాము. అంటే రామాలయంలో చాలా దేవుళ్ళు ఉన్నారండి. అన్ని దేవుళ్ళకి అభిషేకం చేస్తాం పాలతో. తర్వాత రాముల వారి దగ్గర పూజ అది చేస్తామన్నారు. నేనైతే ఇంతవరకు ఎప్పుడు ధనుర్మాసంలో మేము ప్రత్యేకంగా పూజలు అయితే ఏం చేయమండి. మామూలుగానే పూజ చేసుకుంటాం కానీ ఇంట్లో కానీ ఇలా గుళ్ళో అభిషేకాలు ఇవ్వడం కానీ అదంతా ఏముండదు. బట్ స్వామి మనం గుడికి వెళ్ళినప్పుడు అడిగాడని ఇంకా సరే అని చేయించడమే. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇదే అండి రామలింగేశ్వర ఆలయము. చాలా పురాతనమైన గుడి, అన్ని దేవుళ్ళు ఉంటారు ఇక్కడ. ఈ గుడి అంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
ప్రతి నెల సంకటహర చతుర్దశి, తర్వాత పౌర్ణమికి సత్యనారాయణ వ్రతము, శివరాత్రికి అయితే భలే జరుగుతుంది ఇక్కడ. ప్రతి ఫెస్టివల్ చాలా బాగా చేస్తారు ఇక్కడ. ఇంకా మేము వచ్చేసరికి అభిషేకాలన్నీ అయిపోయాయి అని చెప్పారు. అంటే ఇక్కడ ఉన్న శివుడికి, వినాయకుడు ఉన్నాడు, ఆంజనేయ స్వామి, కృష్ణుడు, సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత రాముల వారు, సీతమ్మ తల్లి, అట్లా మొత్తం రామ్ పరివారం అంతా ఉందన్నమాట. నేను ఇంకా శివయ్య ముందర కొద్దిగా దీపాలు వెలిగించేసి తర్వాత మొత్తం అన్ని దేవుళ్ళకి పూలు అలంకరించేసి ఇంక ఇక్కడ రాముల వారి దగ్గర అనమాట మనకు పూజ చేసేది. ఇంకా అక్కడ మా గోత్రనామాలు అవి చెప్తున్నాం అనమాట. ధనుర్మాసంలో మామూలుగా నేను ఇక్కడ చూస్తుంటాను, మార్నింగ్ 3:30 4కి అంతా లేచి ముగ్గది వేసి ఇంటి ముందర ముగ్గులో చిన్న దీపం పెట్టి అందరూ గుడికి వెళ్ళిపోతుంటారండి. నేను చాలాసార్లు చూశాను. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ ఒకసారి మీతో, లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ షేర్ చేశాను అనుకుంటాను ఒక వీడియోలో. చాలా బాగా చేస్తారు ఇక్కడ ధనుర్మాసం. మార్నింగ్ 4:30కే అన్ని దేవుళ్ళకి అభిషేకం చేసేసారంట, అంటే పాలతో. ఇంకా అంత టైంకి మేము రాలేంలే స్వామి, 7కి అలా వస్తామని చెప్పాము. మేము వచ్చిన తర్వాత కూడా ఒక 2 అవర్స్ పూజ చేశారు. మేము రాకనే అభిషేకం అయిపోయింది కాబట్టి అన్ని దేవుళ్ళకి అలంకరణ చేశారు. అలంకరణ వచ్చేసి చాలా అంటే చాలా బాగా చేశారండి. ఫస్ట్లోనే చూసారు కదా శివయ్యకు, తర్వాత ఇక్కడ రాముల వారికి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు, ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, కృష్ణుడు అందరూ ఉన్నారన్నమాట. అలా నేను చెప్పాను కదా, ఇక్కడ ప్రతి నెల పూజలు చాలా బాగా చేస్తారండి.
హరిః ఓం. సహస్రశీర్షः పురుషః సహస్రాక్షः సహస్రపాత్ స భూమిः విశ్వతః పురుష దీర్ఘం సర్వం యద్భూతమహన్యక్షభవ్యం తత్పరిదన్వైనాధిరోహతి. ఓం శ్రీరామాయ నమః, రాధాయ నమః, రామచంద్రాయ నమః, భరతాయ నమః, రాఘవాయ నమః, శ్రీమాత నమః, రాజేంద్రాయ నమః, హరిహరకపోనే నమః, జనకల్లవాయ నమః, జయేతాయ నమః, జగత్రాయ నమః, ధ్యానగర్ధాయ నమః, విశ్వనప్రియాయ నమః, అనంతాయ నమః, అయం
స్వామివారిది అష్టోత్తరము అవంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ కుంకుమార్చన కూడా చేస్తున్నారు. చాలా ఓపికగా చేశారండి. దాదాపు ఒక 2 గంటలు పట్టింది పూజ అంతా మొత్తం. అన్ని స్తోత్రాలు అంటే మనకి సరిగ్గా తెలియకపోవచ్చు కానీ బట్ అన్నీ చాలా బాగా చేశారు. ఒక 2 గంటలు చేశారన్నమాట స్వామి. తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత స్వామివారికి నైవేద్యం అది సమర్పించేసి పూజ అయితే ఇక్కడ ఇంకా కంప్లీట్ చేశారనమాట. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఆ పూజారి చెప్పడం వల్ల మేము కూడా ఆ నెలలో ఒకరోజు దేవుడికి ఇలా పూజ చేసుకున్నాము. అది ఫ్రైడే కాబట్టి అన్నీ బాగా జరిగాయి అన్నమాట. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అంటే మనం ఏం తీసుకెళ్లాల్సిన అవసరం లేదండి. మనం అమౌంట్ కట్టేస్తే మన పేరు గోత్రం అవన్నీ చెప్పేసామంటే వాళ్ళే పూజ చేసి ప్రసాదాలు అవన్నీ కూడా వాళ్ళే చేసుకొచ్చేస్తారనమాట. అంటే దేవుడికి ఆ రోజు నైవేద్యం అంతా కూడా మన పేరు మీదనే స్వామివారికి సమర్పించి ఇంకా అక్కడ వచ్చే భక్తులందరూ కూడా ప్రసాదం అది పంచిపెట్టి మనకి ఇంటికి కొద్దిగా ఇస్తారనమాట. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి కొన్ని పూలు పూజలు పెట్టింటారు కదా, ఫ్రూట్స్ అవంతా ఇచ్చి మనకు మంచిగా ఆశీర్వాదం చేసి ఇంకా ఇంటికి పంపించేస్తారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది ఆ రోజు. సో ధనుర్మాసంలో ఫస్ట్ టైం ఇలా స్వామివారికి అభిషేకం చేసుకొని మా శక్తి కొద్దీ మేము ఇలా పూజ చేసుకున్నామండి. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.